మన కంట్రీలో ఫోన్ నెంబర్స్ లో టెన్ డిజిట్స్ ఉంటాయి. అందుకే పది కంటే ఎక్కువ లేదా తక్కువ డిజిట్స్ ఉండే నెంబర్స్ నుంచి కాల్ వస్తే లిఫ్ట్ చేసే ముందు కాస్త ఆలోచిస్తాం. అసలు మన ఫోన్ నెంబర్స్ లో టెన్ డిజిట్స్ ఎందుకుంటాయి? నైన్టీన్ ఎయిటీస్ లో మన దేశంలో ల్యాండ్ లైన్ ఫోన్లు మాత్రమే ఉండేవి. అప్పుడు మన నెంబర్స్ లో సిక్స్ లేదా సెవెన్ డిజిట్స్ ఉండేవి. ఒక సిటీ నుంచి మరో సిటీకి కాల్ చేయాలంటే ఎస్టీడీ కోడ్ యాడ్ చేయాల్సి వచ్చేది. అప్పట్లో జనాభా తక్కువగా ఉండటం, ఫోన్స్ తక్కువగా వాడటం వల్ల ఈ సిస్టమ్ సరిపోయేది. కానీ ఆ తర్వాత మొబైల్ ఫోన్స్ వచ్చాయి. రెండు వేల సంవత్సరం నాటికి భారతదేశంలో మొబైల్ వాడకం విపరీతంగా పెరిగింది. దాంతో ఫోన్ నెంబర్లను మేనేజ్ చేయడానికి ఒక స్టాండర్డ్ సిస్టమ్ అవసరమైంది. అలా టెన్ డిజిట్ ఫోన్ నెంబర్స్ వచ్చాయి. టెన్ డిజిట్సే పెట్టడానికి మెయిన్ రీజన్ పాపులేషన్. భారతదేశం ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం. ఒక్కో వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ ఫోన్ నెంబర్లు ఉంటున్నాయి. తక్కువ డిజిట్స్ ఉన్న నెంబర్ అయితే కొన్ని రోజులకు నెంబర్స్ అయిపోతాయి. అదే టెన్ డిజిట్ సిస్టమ్ అయితే పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ పరంగా చూస్తే పది బిలియన్ కాంబినేషన్స్ ఇస్తుంది. అంటే వెయ్యి కోట్ల డిఫరెంట్ ఫోన్ నెంబర్స్ క్రియేట్ చేయొచ్చు. అందుకే దీన్ని తీసుకొచ్చారు. టూ థౌజండ్ త్రీలో Telecom Regulatory Authority of India and Department of Telecommunications దేశవ్యాప్తంగా టెన్ డిజిట్ సిస్టమ్ ను స్టాండర్డ్ గా చేసాయి. దీనివల్ల ల్యాండ్ లైన్ మరియు మొబైల్ నంబర్లు ఒకే ఫార్మాట్ లోకి వచ్చాయి. ఇది యూజర్లకు సులభంగా గుర్తుంచుకోవడానికి, టెలికాం కంపెనీలకు నెంబర్లను మేనేజ్ చేయడానికి సహాయపడింది. అయితే ప్రపంచంలో అన్ని దేశాల ఫోన్ నెంబర్లు టెన్ డిజిట్ తో ఉండవు. చైనాలో లెవెన్ డిజిట్ నెంబర్స్, సింగపూర్లో ఎయిట్ డిజిట్ నెంబర్స్ ఉంటాయి.